Friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డు. ఈ రవ్వ లడ్డు చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకటి తింటాం మొదలు పెడితే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఈ రవ్వ లడ్డు ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఒక కళాయి అయితే తీసేసుకొని అందులో ఒక 4 స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకోవాలండి. నెయ్యి వేసేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు అలా కట్ చేసుకొని పులుకుల్లాగా వేసుకొని వేయించుకుంటే మనకి లడ్డులో కట్టుకోవడానికి బాగుంటాయి. ఆ విధంగా ఈ రెండు బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా మాడకుండా ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఆ విధంగా వేయించుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కిస్మిస్ కూడా యాడ్ చేసి వేయించుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసేసుకోవాలండి. అలా వేగితే సరిపోతాయి మనకి. ఇలా తీసేసిన తర్వాత దీంట్లోకి అరకప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా డ్రై అవ్వాలి. ఎక్కువసేపు ఎరడాలుగా ఏం అవసరం, సింపుల్గా కొద్దిగా లైట్గా వేగితే సరిపోయిద్దండి. కొద్దిగా పచ్చి వాసన పోయిందా పచ్చి కొబ్బరి కాబట్టి ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అన్నా యూజ్ చేసేసుకోవచ్చు. అలా వేగిన తర్వాత ఇది కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేగితే సరిపోయిద్ది మనకి. కొద్దిగా వేపుకుంటే ఏంటంటే లడ్డు స్టాక్ ఉంటే స్మెల్ రాకుండా బాగుంటుందండి. అలా వేగిన తర్వాత ఇంకా 4 స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని అందులో 1 కప్పు బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని లైట్గా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, అలా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకుంటే రవ్వ అనేది పచ్చివాసన లేకుండా లడ్డు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఆ విధంగా ఎరడాలుగా వేయించుకోవాలి రవ్వ కూడా. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డు అనేది. పదే పది నిమిషాల్లో చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ విధంగా వేగిన తర్వాత సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా ఎరడాలుగా వస్తే సరిపోతుంది మనకి. దీంట్లోకి 1 కప్పు నేను బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి అరకప్పు మనకు పంచదార అయితే సరిపోయిద్దండి. ఆ పంచదార ఆ రవ్వలో వేడి వేడి రవ్వలో వేసేసారనుకోండి కరిగిపోయిద్ది. 1 స్పూను యాలకుల పొడి అయితే వేసుకున్నాను. ఆ విధంగా రెండు కలిసిపోతే బాగా కరిగిపోతుందండి. అప్పుడు కొద్దిగా కరిగిన తర్వాత బెల్లం పంచదార అనేది మనం ఏమిచ్చి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసి కలిపేసేసుకోవాలి. చూడండి, ఇందులోకి పచ్చకర్పూరం బాగా మంచి టేస్ట్ ఉంటుంది. కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు వేసుకున్నాను. మనం లడ్లో వేసుకుంటాం కదా అది. మనం ఏమిచ్చుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. దానికి నెయ్యి యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిసిందాక కలిదిప్పేసేసుకొని ఒక గిన్నెలో అయితే డిష్లో అయితే వేసేసుకొని మొత్తం అలా చేతితోటి కలిపేసేసుకోవాలి. దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా ఉండైతే కట్టేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా కొద్దిగా కొద్దిగా అయితే సరిపోతాయండి. పచ్చి పాలు కాకుండా కాసి చల్లారిన పాలు కట్టుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నెయ్యితోనన్నా కట్టేసుకోవచ్చండి. ఈ లడ్డు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో. ఈ విధంగా చాలా చాలా సింపుల్ వేలో రవ్వ లడ్డు అనేది చేసేసుకోవచ్చండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలానే మొత్తం కట్టేసేసుకోవాలండి. మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో. నాకైతే 1 కప్పు తీసుకున్నాను కాబట్టి అరకప్పే పట్టినాయండి పాలు. ఎక్కువ వేసేసుకోకుండా ఊరక లడ్డు చుట్టూ పట్టుకున్న వరకే మనం వేసుకోవాలి పాలు అనేవి. చూడండి ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. కొద్దిగా ఆరితే డ్రై అయిద్దండి లడ్డు అనేది, టైట్ అయిద్ది ఉప్మారవ్వ కాబట్టి. ఇది బాగా మనకి 10 రోజులు 15 రోజులు ఉంటుందండి ఫ్రెష్గా. ఈ విధంగా ట్రై చేయండి. రవ్వ లడ్డు అనేది చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.